దీనమ్మ సామిరంగా గుడ్లతో ఓట్స్ ఆమ్లెట్ చేద్దామని రెడీ అయ్యాను మామ. ముందుగా అయితే మొత్తం అన్ని తరిగేసి పెట్టేసుకున్నాను. లైట్గా ఆనియన్స్ టమాటీలు మొత్తం మిక్స్ చేసి పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత లైట్గా దాంట్లోకి అయితే స్పైసీ కోసం అయిన పచ్చిమిరపకాయలు తరిగేసి పెట్టేశాను. నెక్స్ట్ ఇంకేంటి, గుడ్లు చెతగొట్టుకుని వేసుకోవడమే. మీరైతే ఏ గుడ్లైనా వేసుకోవచ్చు, కొంపతీసి మీ గుడ్లు కోసం వేసుకోండి. గాడిద గుడ్లు కూడా వేయకూడదు. మనం కోడి గుడ్లు రెండు తీసుకుని రెండు మిక్స్ చేసుకొని రెండు గుప్పెట్లు ఓట్స్ అయితే వేసుకోవాలి. రెండు గుప్పెట్లే కదా అని చెప్పేసి ఎక్కువగానే వేసుకున్నారు అనుకో పైకి పోతారు, అప్పుడు నేనే చెప్పారు అనుకుంటారు. ఆ తర్వాత కిందకి పెట్టిన తర్వాత ఆ గుడ్లోకి ఇంకో గుప్పుడు మళ్ళీ ఓట్స్ అయితే మిక్స్ చేసుకొని రెండు శుభ్రంగా బాగా కలిసినంత వరకు బాగా కలుపుకోవాలి. దీంట్లో అయితే నేనైతే ఏమీ యాడ్ చేసుకోలేదు. నెక్స్ట్ ఏమొచ్చి పెనం పెట్టి రెడీగా హీట్ చేసిన తర్వాత మన మన కలిపెట్టిన రసాన్ని అయితే దాని మీద వేయాలి, ఆమ్లెట్ మీద. చూసారు ఆమ్లెట్ కింద క్రియేట్ అవుతుంది. దాన్ని బాగా ఏగనేయాలి. పచ్చి పచ్చిగా తిన్నారనుకో కడుపులో నొప్పి వచ్చి పోతారు. అందుకే బాగా ఏగినంత వరకు వెయిట్ చేయండి. మన ఆమ్లెట్ ఫస్ట్ టైం ట్రై చేయడం కదా, మనకైతే సైంటిఫిక్గా ట్రై చేద్దామని చూశాను. మాత్రం ఆమ్లెట్ అయితే ఇలాగ అయిపోయింది. చూసారు ఎలా ముక్క ముక్కలు విడిపోయింది. పర్వాలేదులే మనమే కదా అని చెప్పి లైట్గా టేస్ట్ చేసి చూశాను. ఇది మీకోసమే, తినండి. మన వీడియో మాత్రం అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రో, మర్చిపోకండి.